నిత్యం మన చుట్టూ అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అసలు దుఃఖం ఘటనలో ఉందా, లేక మనం స్పందించే తీరులో ఉందా? దీనికి జవాబు వెతకాలంటే మనసు లోలోతుల్లో జరిగే స్పందనల ప్రక్రియను జాగ్రత్తగా పరిశీలించాలి. గతం తాలూకు అనుభవాలు, జ్ఞాపకాలు మనకెన్నో ఉంటాయి. అందులో కొన్ని సుఖాన్ని ఇచ్చినవి, కొన్ని బాధ కలిగించేవి. ఇక ప్రపంచపరంగా చూస్తే నా గుర్తింపు, నా పేరు, కుటుంబం, మతం, దేశం, ఆశలు, ఆదర్శాలు మొదలైనవి. ఈ గుర్తింపు, జ్ఞాపకాల సంపుడి మొత్తం మనసులో నేను అన్న ఆలోచనగా రూపుదిద్దుకుంటుంది. వయసు పెరిగే కొద్దీ అనేక ఇష్టాయిష్టాలతో ఈ అహంకార కేంద్రం బలపడుతూ ఉంటుంది. బయట ఏదో ఒక సంఘటన జరగగానే చటుక్కున ఈ నేను ప్రతిక్రియ మొదలు పెడుతుంది. గతానుభవంతో ఆ ఘటనను గుర్తిస్తుంది. వెంటనే పేర్లు పెట్టి పోల్చి చూసి తీర్పులు ఇవ్వడం ప్రారంభిస్తుంది. గతానుభవం సుఖాన్నిచ్చేదైతే మళ్ళీ మళ్ళీ కావాలంటుంది. చేదు జ్ఞాపకం అయితే వద్దని ప్రతిఘటిస్తుంది. ఈ ప్రక్రియ ఒక అలవాటుగా స్వభావంలో భాగమైపోతుంది. అంటే మనలో మనకే తెలియకుండా ఒక ఆలోచించేవాడు నిరంతరం పనిచేస్తున్నాడనమాట. మన జీవితంలో ప్రతి తాజా క్షణాన్ని గతానుభవంతో కలిపి మలినం చేస్తున్నాడనమాట. ఈ నేను జరిపే ప్రతి క్రియల పరంపరే మనిషి జీవితంలో అశాంతికి ముఖ్య కారణం. మనసు కల్పించిన నేనుపై, అది చేసే మాయలపై మనకు సంపూర్ణ అవగాహన కలగాలి. అందుకే నేను ఎవరు అన్న ప్రశ్నకు సమాధానాన్ని శోధించమని పదే పదే చెప్తారు రమణ మహర్షి లాంటి జ్ఞానులు. అలాంటి స్వీయాన్వేషణ రావాల్సిన పరివర్తన మనిషి అంతరంగంలోనేనన్నది స్పష్టం. మరి దాన్ని వదిలేసి బయటి విషయాల ద్వారా మనశ్శాంతిని వెతకడం ఏంటి అని ప్రశ్నిస్తారు జిడ్డు కృష్ణమూర్తి లాంటి తాత్వికులు.